Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నర్ అవనివ్వండి, ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా అనుకోవచ్చు. సో మీ పార్ట్నర్ ఎందుకు వాళ్ళకు నచ్చినట్టే చేస్తున్నారు అండ్ ఎందుకు మీ గురించి ఆలోచించట్లేదు, మీ సైడ్ నుంచి ఎందుకు ఆలోచించట్లేదు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి, వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అలాగే ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాం, మీ పార్ట్నరు ఎందుకు తనకు నచ్చినట్లే చేస్తున్నారు, మీ గురించి అసలు ఎందుకు ఆలోచించట్లేదు, మీ సైడ్ నుంచి ఎందుకు ఆలోచించట్లేదు. Seven of Cups, Five of Cups, the Tower, Four of Wands, Seven of Wands, the Moon, Eight of Cups, Page of Wands, Knight of Cups, Six of Wands, the Fool, King of Pentacles, Knight of Pentacles, Seven of Pentacles.
సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నర్ ఎందుకు వాళ్ళకి నచ్చినట్టే చేస్తున్నారు, ఎందుకు వాళ్ళకి నచ్చినట్టు చేస్తున్నారు అంటే బ్లాక్ చేసుకుని నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా చూపిస్తూ ఉంది. అండ్ ఎందుకు చేస్తున్నారంటే డెఫినెట్గా థర్డ్ పార్టీ అయితే ఉన్నారనమాట. థర్డ్ పార్టీ వల్లనే వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారు. సో మీతో ఏదైతే relationship ని ఎండ్ చేసుకోవడానికి కానివ్వండి, వద్దనుకోవడానికి కానివ్వండి, అదొక సడన్గా అంటే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. పాస్ట్లో మీరంటే చాలా చాలా ఇష్టం ఉందని చెప్పి మిమ్మల్ని ఎప్పుడూ వదిలిపెట్టను, మీరంటే చాలా ప్రాణం కన్నా ఎక్కువగా అని భావించిన మీ పర్సను ఇప్పుడు ఎందుకు ప్రెజెంట్ అసలు వద్దనుకుని నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళడమో, లేకపోతే బ్లాక్ చేసుకున్నారు అంటే థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా చాలా ఎక్కువగా ఉందన్నమాట. వీళ్ళు వీళ్ళ లైఫ్లోకి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల, మ్యానిపులేట్ చేయడం వల్ల వాళ్ళ థాట్స్ అనేవి మారిపోయినాయి అనమాట. వాళ్ళ వల్ల మాత్రమే వీళ్ళు ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ వాళ్ళ గురించి ఆలోచించడము, మీ గురించి ఆలోచించకపోవడము, మీరంటే ఇష్టమా అంత ఇష్టం ఉందన్న పర్సన్ ఇప్పుడు బ్లాక్ చేసుకోవడము, అసలు మాట్లాడకుండా ఉండడము, ఇలాంటివి అవాయిడ్ చేయడము, ఇలాంటివి చేస్తూ ఉన్నారు. అంటే ఈ థర్డ్ పార్టీ అంటే కంపల్సరీ ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదండి. పేరెంట్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేకుంటే బ్రదర్ ఆర్ సిస్టర్స్ అవ్వచ్చు, ఆపోజిట్ జెండర్ కూడా అవ్వచ్చు, wife or husband already married అయ్యి ఉంటే కనుక వైఫ్ కానీ హస్బెండ్ కానీ, మీరు ఆపోజిట్ జెండర్ అని. సో ఎవరైనా అనుకోవచ్చు అనమాట. వాళ్ళ వల్ల మాత్రమే వీళ్ళ మైండ్ సెట్ కానివ్వండి, వీళ్ళ వే ఆఫ్ బిహేవియర్ కానివ్వండి చేంజ్ అవ్వడం అయితే జరిగింది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళడం కానీ జరిగింది. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే మీరంటే చాలా ఇష్టం అని చెప్పి వాళ్ళ సైడ్ నుంచి ఎక్కువ ఎఫెక్షన్ చూపించి మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా మీ వెంట పడి మరీ మీ లైఫ్లోకి వచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయినాక మీకు దూరంగా ఉండడము, అవాయిడ్ చేయడము, అన్ని రకాలుగా దూరంగా పెట్టడము, ఇలాంటివన్నీ చేస్తున్నారు. రీజన్ వచ్చేసి థర్డ్ పార్టీ వలన మాత్రమే. అండ్ కావాలనే అండ్ మీ ఇద్దరి మధ్య డిస్కషన్ కానివ్వండి, గొడవలు కానివ్వండి, ప్రతిసారి వస్తూ ఉంటే పోతూ ఉంటాయి, ఒకళ్ళొకళ్ళు డిఫైన్ చేసుకుంటూనే ఉంటారు. అండ్ బట్ ఏంటంటే అయినా కూడా ఎప్పుడు కూడా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే ఉంటారు. బ్లాక్ చేసుకున్న అన్బ్లాక్ చేయడము, ఒక 1 or 2 days మాట్లాడకపోయినా మళ్ళీ మాట్లాడడం, ఇలా చేసుకునే పర్సన్ కంప్లీట్గా ఈ relationship ని బ్లాక్ చేసుకుని మళ్ళీ బ్లాక్లో ఉండి తీయకపోవడము, అసలు అవాయిడ్ చేసేసి మాట్లాడకపోవడము, కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోవడము, ఇలా చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు కరెక్ట్ అన్న ఫీలింగ్ వాళ్ళకి, మీరు వాళ్ళని ఎక్కడ వాళ్ళు కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళని బ్లేమింగ్ చేస్తారు అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి ఎక్కువగా ఉందన్నమాట. దానివల్ల మాత్రమే వాళ్ళు ఇలాంటి డెసిషన్ అనేది తీసుకున్నారు. అండ్ వాళ్ళు కావాలనే వీళ్ళు దూరంగా వెళ్ళడం అయితే జరిగిందనమాట. అంటే మేబీ మీతో relationship లో ఉంటూ కూడా, మాట్లాడుతూ కూడా కంటిన్యూ చేయొచ్చు. వాళ్ళ సైడ్ నుంచి వేరే ప్రాబ్లం అయితే ఏం లేదు. రీజన్ వచ్చేసి వాళ్ళు కావాలనే అయితే దూరంగా వెళ్ళడం అయితే జరిగిందనమాట. అండ్ మీరు వాళ్ళకి చాలా చాలా సార్లు ఫైనాన్షియల్ హెల్ప్ కూడా చేశారు. ఎందుకంటే మీ సైడ్ నుంచి మీరు ఫైనాన్షియల్‌గా కొంచెం వెల్ సెటిల్డ్ పర్సనో, లేకపోతే కైండ్‌నెస్ ఉన్న పర్సనో, లేకుంటే నా పార్ట్నర్ అంటే నా వాళ్ళే అన్న ఫీలింగ్‌తో మీరేంటంటే వాళ్ళకి ఎప్పుడూ కూడా మీ సైడ్ నుంచి వాళ్ళు అడిగినా, అడగకపోయినా, లేకుంటే వాళ్ళకి కావాల్సినప్పుడు వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా నా అన్న ఫీలింగ్‌తో మీరు ప్రతీదీ చేశారు. అండ్ కొంతమంది ఏంటంటే మనీ పరంగా ఇచ్చారు, కొంతమంది గోల్డ్ పరంగా కానీ, కొంతమంది వేరే హెల్ప్ అప్పు ఇప్పించడం కానివ్వండి, ఇలా ఏదో ఒక హెల్ప్ అయితే చేశారు. మీకు ఆ భయం కూడా ఉందన్నమాట. వీళ్ళు మనీ తీసుకున్నారు, మళ్ళీ ఇవ్వరు, ఇప్పుడు నాకు అనవసరంగా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశారు అన్న ఫీలింగ్ కూడా ఉందన్నమాట. వాళ్ళకు కూడా ఏంటంటే ఇప్పుడు మీతో మళ్ళీ మాట్లాడడం వల్ల వాళ్ళ దగ్గర ఆల్రెడీ మనీ పరంగా కొంచెం వాళ్ళు ప్రెజెంట్ అయితే అంత వెల్ సెటిల్డ్ పర్సన్ అయితే కాదు. మనీ పరంగా అంత వాళ్ళు సెటిల్డ్ కాదనమాట. అంటే వాళ్ళకి ఫైనాన్షియల్‌గా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. బట్ వాళ్ళు ఏంటంటే ఫైనాన్షియల్‌గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, ఇప్పుడు ఎక్కడ మీతో మాట్లాడుతూ ఉండడం వల్ల మీరు ఆ విషయాలు ఎక్కడ అడుగుతారో, మనీ పరంగా వాళ్ళు ఇప్పుడు డిమాండ్ ఎక్కడ చేస్తారో అన్న ఫీలింగ్ కూడా మీకుంది. దానివల్ల కూడా వాళ్ళేందంటే సో, ఫైనాన్షియల్‌గా అడిగితే ఇప్పుడు వాళ్ళు చేసిన మీ చేసిన హెల్ప్ ఎప్పుడు కూడా గుర్తుంది. బట్ ఏంటంటే మీరు మనీ పరంగా అడిగితే ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి లేకపోయినా ఎక్కడి నుండి తీసుకొస్తారు? సో, అవాయిడ్ చేసేస్తే ప్రాబ్లమ్ ఉండదు అన్న ఫీలింగ్‌లో వీళ్ళున్నారు. సో, ఏంటంటే వాళ్ళకి కూడా ఒక సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ అనే కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. దేని నుంచో లోన్స్ కానివ్వండి, లేకపోతే వేరే దేని నుంచైనా మనీ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. వాటి కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో, అవి రాగానే మళ్ళీ ఒకవేళ మీకిచ్చిన ప్రామిస్‌లు ఏవైతే ఉన్నాయో అవి ఫుల్‌ఫిల్ అయితే చేయాలని అయితే అనుకుంటున్నారు. బట్ మీరు సడెన్‌గా అడిగితే వాళ్ళ దగ్గర లేనప్పుడు ఎక్కడి నుండి తీసుకొస్తారన్న భయంతో కూడా వాళ్ళు దూరంగా ఉండడం, ఈ థర్డ్ పార్టీ వల్ల ఇన్‌ఫ్లుయెన్స్ కూడా ఒక 50% అయితే, ఒక 50% ఈ ఫైనాన్షియల్ గోల వల్ల కూడా జరుగుతూ ఉంది. అండ్ మీ పార్ట్నర్ ఏందంటే ఈ relationship లో ఎప్పుడూ కూడా ఫ్రీగా ఉండాలి, ఫ్రీడమ్ కోరుకోవాలన్న ఫీలింగ్ ఉందన్నమాట. అంటే ఎప్పుడు కూడా రిస్ట్రిక్షన్స్ పెట్టొద్దు. అంటే మీరు వాళ్ళకి నచ్చినట్టు మీరు ఉండాలి తప్ప, మీకు నచ్చినట్టు వాళ్ళు ఉండడము, లేకుంటే ఇది చెయ్యొద్దు, అది చెయ్యొద్దు అని చెప్పి రూల్స్ పెట్టడం, ఇలాంటివి వాళ్ళకి నచ్చవన్నమాట. ఎప్పుడు కూడా ఫ్రీగా ఉండాలి, బటర్‌ఫ్లై లాగా ఫ్రీగా తిరుగుతూ ఉండాలి అన్న ఫీలింగ్ అనమాట వీళ్ళకి. రిస్ట్రిక్షన్స్‌కి వీళ్ళు అంత ఇష్టపడరు అండ్ పెట్టినా కూడా ఫాలో అయ్యే పర్సన్స్ అయితే కాదనమాట. సో, ఎప్పుడు కూడా ఏంటంటే వాళ్ళు సెల్ఫిష్‌గా ఆలోచిస్తారు. వాళ్ళకి నచ్చినట్టే ఉండాలి. వాళ్ళకి ఏది చేయాలనిపిస్తే అదే చేయాలి. అది రిస్క్ అయినా లేకుంటే తప్పైనా కూడా వాళ్ళకి ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో అదే చెయ్యాలి అన్న మెంటాలిటీ ఉన్న పర్సన్స్.
సో, మీరైతే వాళ్ళు మళ్ళీ తిరిగి రావాలని అయితే 100% అయితే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు దూరంగా వెళ్ళారు. అలా అని ప్రేమ లేక వెళ్ళలేదు. థర్డ్ పార్టీ ఇన్‌ఫ్లుయెన్స్ ఒక వన్ ఆఫ్ the reason అయితే, ఈ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కూడా వన్ ఆఫ్ the reason. కంప్లీట్‌గా ఎండ్ చేసేసుకొని ఇంకా మళ్ళీ తిరిగి లైఫ్‌లోకి రాకూడదన్న ఉద్దేశంతో వెళ్ళలేదనమాట. ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్‌కి అటు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి కూడా మీరు అడిగితే వాళ్ళకి సమాధానం లేదు. అటు థర్డ్ పార్టీ వల్ల కూడా సమస్యలు రాకుండా ఉండడానికి కూడా వాళ్ళ ఇన్‌ఫ్లుయెన్స్ వల్ల కూడా వాళ్ళు దూరంగా ఉన్నారు. మీరైతే 100% ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు, రావాలనైతే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. ప్రెజెంట్ అయితే వాళ్ళ లైఫ్‌లో కొన్ని సెలబ్రేషన్స్ కానివ్వండి, ఫంక్షన్స్ కానివ్వండి, ఫ్యామిలీ పరంగా కానివ్వండి, కొంతమందికి ఆల్రెడీ మ్యారీడ్ అవ్వకపోయి ఉంటే గనక మ్యాచెస్ అనేవి జరగడం కానివ్వండి, మ్యాచెస్ చూసుకోవడమో, లేకుంటే ఎంగేజ్‌మెంట్ లాంటివి అవ్వడమో, ఇలాంటివైతే జరుగుతూ ఉన్నాయి వాళ్ళ లైఫ్‌లో. సో, మీ విషయంలో ఏమైనా తప్పు చేస్తున్నానేమో అన్న ఫీలింగ్ కూడా వీళ్ళకి కలుగుతుంది ప్రెజెంట్ అయితే. మేబీ మీ పార్ట్నర్ మీకోసమే లైఫ్ లాంగ్ ఉంటానని ప్రామిసులు చేసి ఉండొచ్చు. బట్ ఇప్పుడు ప్రెజెంట్ ఏందంటే వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు సెటిల్ అవ్వడానికి కూడా వన్ ఆఫ్ the reason ఈ మ్యారేజ్ లాగా కూడా తీసుకుంటున్నారనమాట. సో, దానివల్ల కూడా వాళ్ళు ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్‌ని సాల్వ్ చేసుకోవాలంటే ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫ్యామిలీ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సైడ్ నుంచి కూడా ఆలోచించి మాత్రమే తీసుకుంటున్నారు. అండ్ ఇంకేంటంటే మీకు చాలా ప్రామిసులు చేస్తూ అంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మేబీ మీకన్నా కూడా ఏజ్‌లో తక్కువ చిన్న పర్సన్ అయ్యుండొచ్చు. ఆర్ మెచ్యూరిటీలో మీరు కొంచెం బ్రాడ్‌గా ఆలోచిస్తారు. అంటే కొంచెం ప్రతి చిన్నదానికి తక్కువ చేసి మాట్లాడడము, ప్రతిదాన్ని కూడా రియాక్ట్ అవ్వడము అలా కాకుండా కొంచెం జెన్యూన్‌గా అండ్ పెద్ద మనిషి తరహాలో మాట్లాడతారు. మేబీ మీ ఏజ్ చిన్నదయ్యి ఉండొచ్చు మీ పార్ట్నర్‌కి. బట్ బిహేవియర్‌లో చాలా పెద్ద మనసనేది మీకు ఉంటది. ఎప్పుడు కూడా డిగ్నిఫైడ్‌గా ఉంటారు. బట్ మీ పార్ట్నర్ ఏందంటే చిన్న పిల్లల మెంటాలిటీయే అనమాట. ఎట్లా అంటే వాళ్ళ చిన్న పిల్లల మెంటాలిటీ ఏజ్‌లో కొంతమంది ఏజ్‌లో కూడా తక్కువ చిన్నవాళ్ళు అయ్యుండొచ్చు. కొంతమంది ఏజ్‌లో లేకపోయినా కూడా వాళ్ళ మెంటాలిటీ అనేది చిన్నపిల్లల మెంటాలిటీ అనమాట. వాళ్ళకి ఏదనిపిస్తే అది అనేసేయాలి, ఏదనిపిస్తే అది చేసేయాలి, అదే కరెక్ట్ అన్న ఫీలింగ్‌లో ఉంటారనమాట మీ పార్ట్నర్. సో, కొన్ని కొన్ని విషయాలు ఏందంటే మీరు చెప్పినా కూడా వినరనమాట. నాకు నచ్చింది నేను చేస్తాను, నువ్వేంటి చెప్పేదన్నట్టుగా కూడా ఉంటారనమాట. బట్ మీ పార్ట్నర్ ఏందంటే ప్రెజెంట్ ఎలా ఉన్నారంటే ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అన్న కన్‌ఫ్యూజన్. మ్యారేజ్ చేసుకుని చక్కగా అంటే మ్యారేజ్ అని మ్యారేజ్ అనే కాదు, ఫంక్షన్ కూడా అయ్యుండొచ్చు. ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్స్ అయితే. సో, ఏ డెసిషన్ తీసుకోవాలి ఇప్పుడున్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి, ఎలాంటి డెసిషన్ తీసుకుంటే లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది అంటే ఇమాజినేషన్స్‌లో ఎక్కువగా బతికే పర్సన్ అనమాట. అంటే ఏ డెసిషన్ తీసుకోవాలో అంత క్లారిటీ ఉండదు. నెంబర్ ఆఫ్ థాట్స్ వస్తూ ఉంటాయి. ఇది చూస్ చేసుకోవాలా, ఇది చూస్ చేసుకోవాలా, ఇది చూస్ చేసుకోవాలా. బట్ ఏది చూస్ చేసుకోవాలన్నది ఇతని మైండ్ సెట్‌ని బట్టే ఉంటదనమాట. ఎందుకంటే వీళ్ళ మెంటాలిటీ బట్టి వీళ్ళు ఎప్పుడు కూడా లగ్జరీ లైఫ్‌ని అండ్ మెటీరియల్ లైఫ్‌కి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే పర్సన్. అంటే మంచిగా ఒక స్పోర్ట్స్ బైక్, బాయ్స్ అయితే చెప్తున్నాను. ఒక స్పోర్ట్స్ బైకో, స్పోర్ట్స్ కారో, లేకుంటే ఒక మంచి కారు కొనుక్కుని దాంట్లో తిరగాలనో, లేకుంటే ఒక మంచి అమ్మాయిలైతే ఒక మంచిగా ఫైనాన్షియల్‌గా సెటిల్ అయ్యి ఒక మంచి హౌస్ are ఒక మంచి నగలు కొనుక్కోవాలి. ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్స్ అనమాట. సో, వాళ్ళకి ఇమాజినేషన్స్ ఎక్కువ. అక్కడ మనకున్నది శాలరీ ఎంతుంది, మన ఇమాజినేషన్స్ ఎంతున్నాయి అన్నీ కూడా ఆలోచించకుండా హై లెవెల్‌లో ఉంటాయన్నమాట వీళ్ళ థాట్స్ ఎప్పుడూ కూడా. సో, అందుకనే ఏంటంటే మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా ఇప్పుడున్న సిట్యుయేషన్‌కి బట్టి మీరు చూపించిన ప్రేమ కన్నా కూడా ఈ థర్డ్ పార్టీ అనేది అండ్ థర్డ్ పార్టీ అండ్ వాళ్ళ సెల్ఫిష్‌నెస్ అనేది ఎక్కువగా డామినేట్ చేస్తా ఉంది. Presence, no matter how much we fight, you stay on my mind 24/7. So, me partner మీతో ఎంత ఫైట్ చేసినా, మీరు మీ పార్ట్నర్‌ని ఎంత ఫైట్ చేసినా, మీ పార్ట్నర్ థాట్స్ అంటే కొన్ని కొన్ని సార్లు ఏందంటే, మనం ఎంత దూరంగా ఉండాలని అనుకుంటామో అంత ఆలోచనలనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అంటే ఏదో ఒక రూపంలో యూనివర్స్ మీకు వాళ్ళకి వాళ్ళ లైఫ్‌లో మీ ఇద్దరి మధ్య జరిగిన సిట్యుయేషన్స్ కానివ్వండి, అవి మళ్ళీ గుర్తు చేస్తూ ఉంటది. అండ్ మీరైతే ఇక 24/7 అయిందంటే వాళ్ళు ఎలా ఉన్నా నాతోనే ఉండాలి. మేము తిట్టుకున్నా, కొట్టుకున్నా, ఏం జరిగినా కూడా నాతోనే ఉండాలి అన్న ఫీలింగ్ మీకు ఎక్కువగా ఉందన్నమాట. Apology, give me one last chance, I want to sort out it. So, me partner కానివ్వండి, మీరు కానివ్వండి, మీ ఇద్దరి విషయంలో మీ సైడ్ నుంచి ఏదైనా తప్పుంటే కనుక కంపల్సరీ మీరు సారీ చెప్పి ఇంకొక ఛాన్స్ ఇవ్వు, నన్ను వదిలి వెళ్ళొద్దు అన్న ఫీలింగ్ అనేది మీరు చెప్పాలని అనుకుంటున్నారు. బట్ మీ పార్ట్నర్ ఆ ఛాన్స్ అయితే ఇవ్వలేదు. బ్లాక్ చేసుకోవడమో, అవాయిడ్ చేయడమో, ఒక సిచ్యువేషన్‌లోకి వెళ్ళడం వలన.
Revitalize. Your presence make my day come closer. So me partner అంటే పాస్ట్‌లో మీ ఇద్దరి మధ్య థాట్స్ కానివ్వండి, మీ ఇద్దరి మధ్య డే అండ్ నైట్ టైం తెలియనంతగా మాట్లాడుకున్నారు. దానివల్ల ఏందంటే ఇప్పుడు అసలు మీ పార్ట్నర్ మీతో మాట్లాడకపోతే ఒక పిచ్చిలాగా అనిపిస్తూ ఉందన్నమాట. అసలు ఏంటి అసలు సడన్ షాక్ లాగా అసలు ఏం జరుగుతుంది లైఫ్‌లో అన్న విధంగా కూడా మీకు అర్థం కాని విధంగా ఉందన్నమాట. ఎందుకంటే డే అండ్ నైట్ మీ పార్ట్నర్‌తో గడిపిన క్షణాలు ఉన్నవి. ఇప్పుడేంటి అసలు కనీసం మాట్లాడడానికి కూడా అవకాశం లేని విధంగా ఎలా అయిపోయింది అన్న విధంగా పాస్ట్ లైఫ్ పాస్ట్‌కి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతే బాగుండు అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. Expectations, waiting for your reply, hope you will understand me. So మీ పార్ట్నర్‌కి అంటే వేరే నెంబర్స్ నుంచి కాల్ చేయడం కానివ్వండి, లేకుంటే వేరే కమ్యూనికేషన్ చేయడం కానివ్వండి, మేబీ బ్లాక్ చేసుకుంటే వేరే నెంబర్స్ నుంచి కమ్యూనికేట్ అవ్వడానికి మీరు ట్రై చేశారు, రిప్లై వస్తుందేమోనని ఎక్స్పెక్టేషన్స్తో వెయిట్ చేస్తూ ఉన్నారు మీరు. Support, I'm always with in your difficult time. మీరు ఎప్పుడు కూడా వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్న బ్యాడ్ సిచ్యువేషన్స్ ఏవైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేకుంటే వాళ్ళకి ఎప్పుడన్నా డిప్రెషన్లో ఉన్న టైంలో కానివ్వండి, ఎప్పుడూ కూడా వాళ్ళకి ఎప్పుడు అవసరము సపోర్ట్ కావాలన్నా కూడా అన్ని సిచ్యువేషన్స్లో కూడా మీరు ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉన్నారనమాట. వాళ్ళు ఎప్పుడు కూడా డిస్కరేజ్ చేయడం కానివ్వండి చేయలేదు, మోటివేట్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు డౌన్ అనేది అవ్వకుండా మీరు చూసుకున్నారు మీ లైఫ్లో ఉన్ని రోజులు కూడా. Search, trying to connect you through sources. అంటే మీరు వాళ్ళని ఎలా కాంటాక్ట్ అవ్వాలి, ఎలాంటి మీరు మీ సైడ్ నుంచి నెంబర్ ఆఫ్ సోర్సెస్ అనేవి ట్రై చేస్తూనే ఉన్నారు. అన్నిట్లో కూడా బ్లాక్ చేసుకోవడము, లేకపోతే మీరే కాల్ చేస్తారని వేరే నెంబర్స్ నుండి కాల్ చేసినా బ్లాక్ చేసుకోవడము, ఇలాంటివన్నీ చేశారు. ఒక్కసారి మాట్లాడతారు అంటే వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్గా మీతో మాట్లాడేంత డేర్ లేదు. ఎక్కడ మాట్లాడితే వాళ్ళ తప్పు అనేది వాళ్ళు మీరు అంటే ఒక గిల్టీనెస్ అనేది ఉందన్నమాట. వాళ్ళు చేస్తున్న తప్పు అని తెలుసు మీ విషయంలో. సో దానికోసమే ఒకసారి మాట్లాడితే కనుక వాళ్ళు మీ విషయంలో చేసిన తప్పుని ఆ రిగ్రెట్ ఫీల్ అనేది వాళ్ళు కూడా తట్టుకోలేరు కాబట్టి వాళ్ళు అవాయిడ్ చేయడం అనేది చేస్తున్నారు. మీరేంటంటే ఏదో ఒక సోర్స్ ఉంటుందేమో వీళ్ళని కమ్యూనికేట్ అవ్వడానికని మీ సైడ్ నుంచి ఇంకా ఇంకా సెట్ చేస్తూనే ఉన్నారు. నెంబర్స్ బ్లాక్ చేసుకున్నా, వాట్సాప్ బ్లాక్ చేసుకున్నా, ఎఫ్బీ బ్లాక్ చేసుకున్నా, ఇన్స్టాగ్రామ్ బ్లాక్ చేసుకున్నా, ఇంకొక సోర్స్, ఇంకొక సోర్స్ అని ట్రై చేస్తూనే ఉన్నారు. ఏదో ఒకసారి, ఒకసారి కాకపోతే ఒకసారి మాట్లాడే అవకాశం వస్తుందేమోనని. Imagination, I am dreaming you about right now, feeling so close. Me side నుంచి ఎప్పుడు కూడా వాళ్ళు వచ్చేసారు, పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ కానివ్వండి, ఎప్పుడు కూడా ఆ థాట్స్లోనే వాళ్ళు రారు అన్న థింకింగ్ అనేది మీకు లేదు. వస్తారు వస్తారు వచ్చేసారు అన్న ఫీలింగ్లోనే మీరు ఎప్పుడూ కూడా ఉంటున్నారు.
Fake, you are not the one I love you, I love you, you are changed dear, you are fake. And మీరు ఫేక్ అన్న థాట్ కూడా వాళ్ళకి తీసుకోవడానికి రెడీగా లేరు. మీరు వాళ్ళు లేదు, వాళ్ళు మోసం చేయడానికి నా లైఫ్ వచ్చారు అన్న ఫీలింగ్ కూడా థాట్ వస్తున్నా కూడా దాన్ని మీరే లేదు లేదు వాళ్ళు ఫేక్ కాదు, నేనంటే ఇష్టం ఉంది, తప్పకుండా వస్తారు నా లైఫ్లోకి అన్న ఫీలింగ్తోనే మీరు ఆ ఫేక్ అనేది కూడా మీరు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేరు. మీ మీద మీకు అంత నమ్మకం ఉంది. ఎందుకంటే వాళ్ళకి అంత ఎడిక్ట్ అయిపోయారు, వాళ్ళు రారు అన్న థాట్ కూడా మీరు ఆలోచించలేకపోతున్నారు. I am addicted to you, can't stop missing and loving you. అంత ఎడిక్ట్ అయిపోయారు. ఎంత అంటే వాళ్ళ గురించి ఆలోచించకుండా కానీ వాళ్ళని మిస్ అవుతున్న ఫీలింగ్లో నుంచి, ఆలోచనలో నుంచి, థాట్లో నుండి బయటికి రాలేనంతగా వాళ్ళకి మీరు ఎడిక్ట్ అయిపోయారు. Confusion, I am in dilemma whether it's yes or no. So వాళ్ళు మోసం చేశారా వస్తారా అన్న డైలమాలోనే ఉండిపోయారనమాట. రారు అన్న ఫీలింగ్ అనేది రాకుండా చూసుకుంటున్నా కూడా ఎక్కడో కొంచెం చిన్న భయం అనమాట. రారేమో, వాళ్ళ లైఫ్లో వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయారేమో అన్న ఫీలింగ్ కూడా మీకు వస్తూ ఉంది. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.